కొంతమంది రైతులు మినరల్స్ని ఒక ఎకరానికి పది కేజీల చొప్పున ఇస్తూ ఉంటారు. అలా ఇవ్వడం వల్ల రొయ్యలకి మినరల్స్ ఎక్కువ అవడం కానీ తక్కువ అవడం కానీ జరుగుతూ ఉంటుంది. మినరల్స్ తక్కువ అవడం వలన రొయ్యల పైన చిన్న చిన్న నల్లటి మచ్చలు వస్తాయి. అదేవిధంగా మినరల్స్ ఎక్కువ అవడం వలన ట్యాంకులో ఆర్గానిక్ లోడ్స్ ఏమైనా ఉంటే సైనోబ్యాక్టీరియా అనగా మైక్రోసిస్ట్ పెరుగుతుంది. అలా కాకుండా ఒక లక్ష రొయ్యలకి పది కేజీల చొప్పున మినరల్స్ ఇవ్వాలి. వంద కౌంట్ వచ్చిన తర్వాత అక్కడి నుండి ప్రతి పది కౌంటుకి ఒక కేజీ చొప్పున మినరల్స్ పెంచి ఇవ్వాలి. మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలి అంటే హండ్రెడ్ కౌంట్ దాటిన తర్వాత రొయ్య ఎన్ని గ్రాములు అయితే ఉంటుందో అన్ని కేజీలు మినరల్స్ అనేటివి ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, రొయ్య పిల్ల పది గ్రాములు ఉంది అంటే పది కేజీలు మినరల్స్ ఇవ్వాలి. రొయ్య పిల్ల పదకొండు గ్రాములు ఉంది అంటే పదకొండు కేజీలు ఇవ్వాలి. మీరు ఎక్కువగా ఏ సమస్య ఎదుర్కొంటున్నారో ఆ సమస్య గురించి తెలుసుకోవాలంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.